అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ లిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. అభిమాన మిత్రులు, మీ అందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మహాద్భుతమైన రెండు దువాలు ముక్తసరిగా ఇన్షాల్లా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. అందులో ప్రథమమైనది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు అన్హు గారి యొక్క చెయ్యి తన చేతుల్లో తీసుకొని వల్లాహ్ ఇన్నీ ల ఉహిబ్బుక్ అని దైవ ప్రవక్త ఆయన నేను ప్రేమిస్తున్నా అంటే సరిపోతుంది. అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సాక్షిగా నేను నిశ్చయంగా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి, ఆ తర్వాత నేను కొన్ని వాక్యాలు నీకు నేర్పిస్తాను, ఆ వాక్యాలను ప్రతి నమాజు తర్వాత తప్పకుండా చదవాలి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హితవు చేసి నేర్పించిన దువా ఇది. అంటే ఈ దువా ఎవరికి సొంతం అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించే వారికి సొంతము. తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరినైతే ప్రేమిస్తారో ఆ ప్రేమకు ఇది గొప్ప తార్కాణం, గొప్ప ఉదాహరణ. చక్కటి దువా, చాలా చిన్న దువా. దువాలు అనేది విశ్వాసి పాలిట వజ్రాయుధాలు. దువాలు అనేవి విశ్వాసి పాలిట వజ్రాయుధాలు. మన జీవితం అనేది సమరక్షేత్రం కనుక ఇందులో సమస్యల యొక్క సైన్యాలు, శత్రు సైన్యాలని మన మీద దాడి చేస్తూ ఉంటాయి. సమస్యల శత్రు సైన్యాలు మన మీద దాడి చేస్తుంటాయి. మరి ఆ శత్రు సైన్యాలు, సమస్యల ఆ శత్రు సైన్యాలను మనం చిత్తు చేసి ఓడించాలి, మట్టి కరిపించాలి అంటే ఏం కావాలి? ఆయుధం కావాలి. ఏం కావాలి సార్? ఆయుధం కావాలి. ఆ వజ్రాయుధం ఏమిటి? దుఆ. కనుక అద్దుఆ సలాహుల్ ముమిన్ అన్నారు. ఏమన్నారండి? అద్దుఆ సలాహుల్ ముమిన్ అంటే దుఆ విశ్వాసి పాలిట వజ్రాయుధము. సరే, మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించిన ఆ మహాద్భుతమైన దువా ఏమిటండి అంటే అల్లాహుమ్మ అఇన్ని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతి. నాతో పాటు చెప్పండి, అల్లాహుమ్మ అఇన్ని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతిక్. ఓ అల్లాహ్, నేను నిన్ను స్మరించేలా, ఓ అల్లాహ్ నేను నీకు కృతజ్ఞతలు చెల్లించుకునేలా, ఓ అల్లాహ్ నేను నిన్ను అత్యుత్తమ పద్ధతిలో ఆరాధించేలా నన్ను దీవించు స్వామి అన్నక దీనాతి దీనమైన యొక్క మొర ఏమిటంటే ఈ దువా. అల్లాహుమ్మ అఇన్ని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతిక్.
ఓకేనండి. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సకల ప్రార్థనలనేవి ఎందు నిమిత్తం అనేది ఆదేశించాడు అంటే ఖురాన్లో మనం చదివినట్లే అకిమిస్ సలాత లిదిక్రి, నా స్మరణ నిమిత్తం మీరు నమాజు చెయ్యండి. జకాతు విషయంలో కానీ, ఉపవాసాల విషయంలో కానీ, హజ్ విషయంలో కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్ని సందర్భాల్లో, అన్ని వేళల, అన్ని అవస్థల్లోనూ అల్లాహ్ను స్మరిస్తూ ఉండాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉపదేశించడం అనేది జరిగింది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తరచుగా చెబుతుండే మాట ఏంటంటే, వీలైతే ఇది చెయ్యండి, మీ నాలుక అల్లాహ్ నామ స్మరణతో నానుతూ ఉండేలా ప్రయత్నించండి అని. మీ నాలుక అల్లాహ్ నామ స్మరణతో నానుతూ ఉండేలా మీరు ప్రయత్నించండి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక నమాజు చేసేవారిలో ఎవరు గొప్ప, జకాతు ఇచ్చేవారిలో ఎవరు గొప్ప, ఉపవాసాలు ఉండేవారిలో ఎవరు గొప్ప, హజ్ చేసేవారిలో ఎవరు గొప్ప, అల్లాహ్ మార్గంలో పోరాటం చేసి ప్రాణాలొడ్డి పోరాడే వారిలో ఎవరు గొప్ప అంటే ప్రవక్త సల్లల్లాహు అన్నిటికీ ఇచ్చిన సమాధానం తెలుసా? వారందరిలో ఎక్కువగా ఎవరైతే అల్లాహ్ను స్తుతిస్తారో, అల్లాహ్ నామాన్ని స్మరిస్తారో వారే అందరికన్నా గొప్ప. సుబ్హానల్లాహ్. చూస్తున్నారా? కనుక వల దిక్రుల్లాహి అక్బర్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్మరణ అనేది మహోన్నతమైనది, మహోత్కృష్టమైనది, మహిమాన్వితమైనది, మహాశుభాలు అనేవి మన జీవితంలో కుండపోతల కురిపించేది ఏమిటంటే అల్లాహ్ స్మరణ. సుబ్హానల్లాహ్. కనుక ఎప్పుడైనా మన సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, లా హౌల వలా కువత ఇల్లా బిల్లాహ్, సరే ఇలాంటి యొక్క మాటలతో అనేది మనం అలవాటు చేసుకోవాలి. దాన్ని అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించారు. అదేమిటంటే రెండు తన చిన్న వాక్యాలు ఉన్నాయి, కలిమితాని ఖఫీఫతాని, చాలా తేలికపాటి వాక్యాలు. హబీబతాని ఇలా రహమాన్, కరుణామయునికి మహామిక్కిలి ఇష్టమైనవి, సరేనా, పలకడానికి చాలా తేలిక, కానీ అలాగే అల్లాహ్కు మహా ఇష్టమైనవి. మరి కర్మల త్రాసు ఉంది కదా, కర్మల త్రాసులో మహాబరువైనవి, కర్మల త్రాసులో మహాబరువైనవి అవేమిటండి? సుబ్హానల్లాహి వ బిహమ్ది సుబ్హానల్లాహి లాజిమ్, సుబ్హానల్లాహి వ బిహమ్ది సుబ్హానల్లాహి లాజిమ్. మొదటి దువా ఏం నేర్చుకున్నాం? అల్లాహుమ్మ అఇన్ని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతి. ఇంకా మహాద్భుతమైన మరొక దువా వచ్చేసింది ఇందులో, అదేమిటి? సుబ్హానల్లాహి వ బిహమ్ది సుబ్హానల్లాహిల్ అజీమ్, సుబ్హానల్లాహి వ బిహమ్ది సుబ్హానల్లాహి అజీమ్.
జ్యూస్ జ్యూస్ తీసుకున్నాను అందరికీ. సరేనండి. కనుక దీన్ని ఎక్కువగా మనం అనేది దువాలు ఏ ఏ సందర్భాల్లో ఏ దువాలు ఏ స్మరణ ఉన్నాయి మనం తెలుసుకుని అనేది చదివే ప్రయత్నం అనేది చెయ్యాలి సోదరులారా. ఇది మొదటిది. కనుక మన నాలుక నిత్యం అల్లాహ్ యొక్క నామస్మరణతో నానుతుండాలి మొదటిది. రెండవది ఏమిటంటే శుక్ర్, అల్లాహ్ యొక్క కృతజ్ఞత. ఎందుకంటే మనకు ప్రాప్తమైన ప్రతీది ఎవరి ప్రసాదితం అండి? ఎవరిచ్చారు? మనం చూసే కళ్ళు ఎవరిచ్చారు మనకు? వినే చెవులు ఎవరిచ్చారు? మాట్లాడే నోరు ఎవరిచ్చారు? ఆ వాసన పసిగట్టే ముక్కు ఎవరిచ్చారు? చేతులు ఎవరిచ్చారు? కాళ్ళు ఎవరిచ్చారు? శరీర సకల అవయవాలు ఎవరిచ్చారు? వీటితో పాటు ఆప్తులు, మిత్రులు, సరేనా, అలాగే ఉపాధి మార్గాలు, జీవన సౌకర్యాలు, ఇవన్నీ భూమి, ఆకాశం, ఇవన్నింటినీ మా సేవ కోసం పెట్టాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంత పెద్ద సూర్యుడు మన సేవ కోసం ఉదయిస్తున్నాడు, అంత పెద్ద చంద్రుడు మన కోసం అనేది ప్రకాశిస్తున్నాడు. అదే విధంగా సరేనా సృష్టిలోని చరాచరాలన్నీ మానవ సేవ కోసం ఉన్నాయి. మనం ఎవరి సేవ కోసం ఉన్నాము? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సేవ కోసం ఉన్నాము. కనుక ఇన్ని ప్రసాదించిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు thanks చెప్పాలా వద్దా? శుక్రియా అనేది మనం చెల్లించుకోవాలా వద్దా? కనుక అల్హమ్దులిల్లాహ్ ఏం చెప్పాలి? అల్హమ్దులిల్లాహ్ అనేది అలవాటు చేసుకోవాలి. ఎవరైనా మనం అడిగారు ఎలా ఉన్నారండి, మీ ఆరోగ్యం ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, ఇది అంటే సవా లక్ష సమస్యలు ఉండొచ్చు కాక మనకు, చాలా బాధలు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, ఓ ఇక సవా లక్ష ఉండొచ్చు. అయితే ఎదుటి వ్యక్తి ప్రశ్నించినప్పుడు మొదటగా మన నుండి అనేది పాజిటివ్ అనేది సమాధానం వెళ్ళాలి. అదేమిటి? అల్హమ్దులిల్లాహ్, మేమందరం అల్లాహ్ కృపతో బాగున్నాము, సరే మీరు కూడా దువా చేయండి. ఆ తర్వాత కావాలంటే మాట మంచి జరిపి మాట ముందుకెళ్ళిన తర్వాత కాస్త మీరు మీ సమస్యల్ని చెప్పుకోవచ్చు, ఒకవేళ అలాంటి వ్యక్తి ఉంటే. సరేండి, అన్యదా అందరితోనూ మన సమస్యలని చెప్పుకోకూడదు కూడా. సరే, కనుక అల్లాహ్ యొక్క శుక్ర్, అల్లాహ్ యొక్క శుక్ర్ అనేది మనం ఎక్కువగా కృతజ్ఞత ఎక్కువ చెల్లించుకుంటూ ఉండాలి. కనుక ఉన్న వాటిని చూసుకుంటే సంతృప్తి చెందుతాం, లేని వాటి కోసం ప్రాకులాడితే అసంతృప్తికి గురవుతాం. కనుక మన దగ్గర ఉన్న వాటిని చూసుకుంటే అల్హమ్దులిల్లాహ్ ఎన్నో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర అవి లేవు, మన సంతృప్తి కలుగుతుంది. అలా కాకుండా ఆడి దగ్గర ఉన్న నా దగ్గర లేదే, నా దగ్గర ఈ కారు ఉంది, ఆ కారు నా దగ్గర లేదే, కానీ నా భవనం ఇలా ఉంది అలా లేదే అని మనం ఇలా పోల్చుకుంటాం. ఇక్కడ ఏమిటంటే మనిషిలో ఆ సంతృప్తి అనేది ఉండదు, కృతజ్ఞత భావం అనేది ఉండదు. కనుక ఇది మనం గమనించాలి. సరే, మూడో విషయానికి వచ్చేసరి ఏమిటి? హుస్ని ఇబాదతి. అల్లాహ్ను అందరూ ఆరాధిస్తున్నారు, అల్హమ్దులిల్లాహ్, మనం కూడా అదృష్టవంతులు. అయితే ఎలా ఆరాధించాలి ఆయన అంటే అత్యుత్తమ రీతిలో. కనుక ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, బహుమానంగా ఒక కలమే అనుకున్నాం, ఇలా ఇచ్చేసాను, ఇది ఒక విధానం. సరే, రెండవది అందులో ఒక ప్యాకెట్లో పెట్టి ఇచ్చాను, ఇది మరో విధానం. దాన్ని ఏం చేశారంటే మంచిగా అందంగా కలర్ఫుల్ గా డిజైన్ చేపించి, అర్థం లేదా, అదే కళాన్ని ఇచ్చాను, అదో విధానం.
ఇస్తున్నది కలమే, అయితే ఇచ్చే విధానం ఏమవుతున్నది? మారుతున్నది. అర్థం లేదా? కనుక మనం చేసే దానమైనా సరే, చేసుకునే తల్లిదండ్రుల సేవ అయినా సరే, పెద్దల్ని గౌరవించడం సరే, పిల్లల్ని ప్రేమించడం అయినా సరే, మన ప్రేమ కానీ మన గౌరవం కానీ మన ప్రవర్తన కానీ ఎలా ఉండాలి అంటే అబ్బా అనేలా ఉండాలి, అబ్బా అనేలా ఉండకూడదు. ఓకేనా? కనుక మళ్ళీ కాస్త ముందుకెళితే నీ అబ్బా అనేలా అసలు ఉండకూడదు. ఓకేనా? కనుక గమనించాల్సిన విషయం ఏంటంటే సోదరులారా, ఇది గమనించండి, అల్లాహ్ మనం ఎలా ఆరాధించాలి? సరే, అత్యుత్తమ రీతిలో. కనుక ఆయన అలా ఆరాధించాలంటే నమాజుకు సంబంధించిన ఆదేశాలు మనకు తెలిసి ఉండాలి, అలాగే ఆదాబులు తెలిసి ఉండాలి. నిలబడినప్పుడు నిష్ఠ, నిబద్ధత, ఏకాగ్రత అనేది మనలో ఉండాలి. కనుక ఈ చిన్న దువా ఏమిటి, ఈ ఇలా మనం చేయాలంటే ఎవరి కృప కావాలి? అల్లాహ్ కృప కావాలి. నేను అనుకుంటే జరగవు అన్ని అన కదా. కనుక అల్లాహుమ్మ అఇన్ని, అల్లాహ్ నాకు సహకరించు. ఏ విషయంలో? నిన్ను స్మరించే విషయంలో, నీకు కృతజ్ఞతలు చెల్లించుకునే విషయంలో, అలాగే నిన్ను ఆరాధించే విషయంలో అత్యున్నతమైన రీతిలో నాకు సహకరించు. నీ సహకారం కావాలి, లేకపోతే కుదరదు. ఓకేనా? క్లియర్? సరేనా? ఇప్పుడు రెండో దువా కోసం వచ్చేద్దాం మనం. అదేమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు ఉదయం హజరత్ ఆయిషా రలియల్లాహు అన్హా గారు చెప్పారు, ప్రతిరోజు ఉదయం ప్రవక్త నమాజు తర్వాత తప్పనిసరిగా దువా చేసేవారు. తప్పనిసరిగా ఈ దువా చేసేవారు. ఆ దువా ఏమిటి? అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫిఅ వ రిజ్ఖన్ తయ్యిబ వ అమలం ముతఖబ్బల. చెప్పండి నాతో పాటు, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫిఅ వ రిజ్ఖన్ తయ్యిబ వ అమలం ముతఖబ్బల. మన మానవ జీవితానికి సంబంధించిన సకాల విషయాలు ఈ మూడింట్లో వచ్చేసాయి. అర్థమవుతుందా మీకు? చెబుతాను ఎలా అనేది. సరే, కనుక మనం రోజు మొదలు ఈ మూడు లక్ష్యాలు పెట్టుకోవాలి. మనం మొత్తం రోజులో ఈ మూడు లక్ష్యాలు ముఖ్యం. మొదటి మొదటిది ఏంటంటే ప్రయోజనకరమైన విద్యను అర్జించడం. మనకు ఏది మేలు చేస్తుందో అది నేర్చుకోవాలి. అది ఆధ్యాత్మికం కావచ్చు, ఆర్థికం కావచ్చు, అలాగే కార్మికం కావచ్చు, ఏదైనా కావచ్చు. నాకు మేలు చేసేది ఏదైనా సరే నేను నేర్చుకోవాలి, ఇతరులకు నేర్పించాలి. ఎందుకు? మనిషి మరణిస్తాడు, మరణించిన తర్వాత కూడా అతనికి పుణ్యాల్ని పంపుతూ ఉండే కార్యం ఏమిటి? అతను నేర్పించి వెళ్ళిన విద్య. అతను నేర్పించి వెళ్ళిన విద్య. ఆ విద్య నుండి కొందరు ప్రయోజనం పొందుతున్నారు, వారు ఇంకొందరికి నేర్పుతున్నారు. అది చాలా ప్రళయం వరకు అలా కొనసాగుతూనే ఉంటుంది. క్లియర్గా అర్థమైందా? కనుక మన మొదటి లక్ష్యం ఏమి ఉండాలి? తెలియనివి మనం తెలుసుకోవాలనే లక్ష్యం అనేది మొదటిది ఉండాలి. కనుక ప్రయోజనకరమైన విద్య, ప్రయోజనకరమైన విద్య ఒకటి, రెండోది నిష్ప్రయోజనకరమైన విద్య ఒకటి. సరే, నిష్ప్రయోజనకరమైన హానికర విద్యలు కూడా ఉంటాయి, వాటి జోలికి మనం వెళ్ళకూడదు. ప్రయోజనకరమైన విద్య వల్ల మనకు ప్రయోజనం ఎప్పుడు కలుగుతుంది?
దాన్ని మనం పాటించినప్పుడు కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్తో దువా చేసేవారు, అల్లాహుమ్మ ఇన్ని అఊజు బిక మిన్ ఇల్మిన్ లా యన్ఫా, నిష్ప్రయోజనమైన విద్య నుండి అల్లాహ్ నేను నీ శరణు వేడుకుంటాను. దానివల్ల ఎటువంటి ప్రయోజనం నా దగ్గర ఉంది, బోలెడంత సమాచారం ఉంది, ఉంటే ఏం ప్రయోజనం? నేను పాటిస్తే కదా. ధర్మ విషయాలు బోలెడని నాకు తెలుసు, నేను బోధిస్తాను, అన్నీ చేశాను, నేను అసలు పాటించలేదు, దానివల్ల నాకు కలిగిన ప్రయోజనం ఏంటి? ఏం ప్రయోజనం లేదు కదా. కనుక ప్రయోజనకరమైన విద్య కూడా ప్రయోజనకరం ఎప్పుడు మారుతుందంటే దాన్ని మనం అమలు పరిచినప్పుడు. కనుక మొదటిది కనుక గుర్తుపెట్టుకోండి, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చిన మాట ఏంటంటే ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్ వస్తగ్ఫిర్ లిదంబిక్. ముందు నిజ ఆరాధ్యుడు అల్లాహ్ మాత్రమే తెలుసుకోండి, ఆ తర్వాత మీ పాపాలు కానీ మీరు పశ్చాత్తాపపడండి, క్షమాపణ వేడుకోండి. ఎందుకంటే ఏ రంగంలోనైనా సరే, చాలా అది ఆధ్యాత్మికంగా కానీ ఆర్థికంగా కానీ లేక కార్మిక రంగం, ఏ రంగాన్ని తీసుకోండి, మనకు ముందు ఏం కావాలి? అవగాహన కావాలి. ఆ పని ఎలా చెయ్యాలి, ఆరాధన ఎలా చెయ్యాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి తెలిసి ఉండాలి. తెలియకుండా మనం వెళ్ళామంటే నాకేం తెలియదు, సేద్యంలో దిగాను, ఏమవుతుంది? ఆయన కుదరదు కదా, నువ్వు కష్టపడతావు. నేను ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నా అంటే నువ్వు ఎంత కష్టపడుతున్నా అది ముఖ్యం కాదు, ఎంత తెలుసుకుని ఎంత తెలివిగా నువ్వు కష్టపడుతున్నావు అనేది ముఖ్యం. విషయం అర్థమైందండి? కనుక ఇది మనం గమనించాలి. రెండు మొదటి. రెండోది ఏమిటి? రిజ్కన్ తయ్యిబా. రెండో లక్ష్యం ఏంటి? మన ఉపాధి జీవనోపాధి అనే ధర్మబద్ధమైన జీవనోపాధి. రిజ్కన్ తయ్యిబా, పవిత్రమైన జీవనోపాధి, పవిత్రమైన జీవనోపాధి. సరే, చాలా మంది సంపాదిస్తున్నారు సోదరులు, అయితే పరిశుద్ధమైనది కాదు వారి ఉపాధి. ఉపాధిలో ఏమేమి వస్తాయంటే బాగా గమనించండి. మల్బస్ అంటే నేను తొడిగేవి, నా ఆహారం, నా ఆహార్యం. అర్థమైందా? ఆహారం, ఆహార్యం. ఆహార్యం దేన్నంటారు? సరేనా? నా పర్సనాలిటీ, నేను తొడిగే బట్ట, సరేనా? మరి దాన్ని వేరే అర్థంలో తీసుకోకండి, సరేనా? కనుక చెప్పు వచ్చే విషయం ఏంటంటే ఆహారం, ఆహార్యం రెండు వస్తాయి. అదేవిధంగా సరేనా, మనిషి ఏదైతే జీవన సౌకర్యాన్ని ఏర్పరచుకుంటాడో ఈ మూడు అనేవి వస్తాయి. కనుక ఒకవేళ మనం ధర్మబద్ధమైన జీవనోపాధి సంపాదించలేదనుకోండి, ఏం జరుగుతుంది అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక వ్యక్తి కాలినడకన సుదూర ప్రయాణం చేసి మక్కా చేరుకున్నాడు, కాబా చేరుకున్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాం సోదరులు, మక్కా చేరుకుని కాబా దగ్గర నిలబడి యా రబ్బీ యా రబ్బీ, ఓనా దేవా ఓనా ప్రభువా అని వేడుకుంటున్నాడు. అంటే నా మొర ఆలకించు, నా సమస్యల్ని పరిష్కరించు, నన్ను వీటి నుంచి గట్టెక్కించు అని వేడుకుంటున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? అన్నా ఇస్తాజావతులా, అతని మొర ఎలా ఆలకించబడుతుంది, అతని ప్రార్థన ఎలా స్వీకరించబడుతుంది? ఎందుకు? ఎందుకంటే మల్బసుహు హరాం, అతను తొడిగిన బట్ట అధర్మమైనది. మష్రబుహు హరాం, అతను తరాగినది అధర్మమైనది, హరాం. మత్అముహు హరాం, అతను తిన్నది హరాం. వగుజియ బిల్ హరాం, అతని జీవితం మొత్తం అతని శరీర అవయవాలన్నీ అధర్మ సంపాదనతోనే పోషించబడ్డాయి.
అధర్మ సంపాదనతోనే పోషించబడ్డ యావత్ శరీరం అనేది అధర్మమయంగా ఉంది. మరి అలాంటి వ్యక్తి ప్రార్థన అల్లాహ్ ఎలా స్వీకరిస్తాడు అంటే ధర్మబద్ధమైన జీవనోపాధి లేకపోతే దువా కూడా స్వీకరించబడదు. చూస్తున్నారా ఎంత భయపడాలి మనం? సరే, కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏంటంటే, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవక్తలందరికీ ఆదేశించిన విషయం ఏంటి? మీరు పవిత్రమైన జీవనోపాధిని సరే అవలంబించండి అని చెప్పండి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నల్లాహ తయ్యిబున్ లా యక్బలు ఇల్లా తయ్యిబన్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా పవిత్రుడు, పవిత్రమైన వాటిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వీకరిస్తాడు. కనుక రెండో లక్ష్యం అయిపోయింది మన రిజ్కన్ తయ్యిబా. రెండోది ఏంటి సార్? రిజ్కన్ తయ్యిబా, జీవనోపాధి అనేది అది ధర్మసమ్మతంగా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. మూడో లక్ష్యం ఏంటి సార్ మన జీవితంలో? మూడో లక్ష్యం ఏంటి? ఆ వఅమలం ముతకబ్బల. సరేనే, సత్కర్మ, అది స్వీకృతం పొందిన సత్కర్మ. అల్లాహ్ దాన్ని స్వీకరించాలి. నేను కర్మలు చేసేస్తే సరిపోదు కదా. కానీ నేను పని చేశాను సార్, లెక్కలో గిక్కలో సంథింగ్ నా రంగానికి సంబంధించి నేను చేశాను, ఆ తర్వాత సబ్మిట్ చేశాను, బహుశా యజమాని దాన్ని రిజెక్ట్ చేయొచ్చు, కానీ అంగీకరించవచ్చు. కరెక్ట్గా ఉంటే చాలా అంగీకరించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా తప్పు ఉంటే మళ్ళీ దాన్ని కోపంతో మన ముఖాన్ని కొట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయి, జరుగుతాయి లేదా? మనం కష్టపడతాం, దివారాత్రులు కష్టపడతాం. అలాగే మనం చేసే కర్మలు ఎంత శ్రమ కూర్చి మనం కర్మ చేసినా అందులో చిత్తశుద్ధి లేకపోతే, అందులో అనేది దైవ ప్రవక్త సలహా సాంప్రదాయం అనేది లేకపోతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దాన్ని త్రోసిపుచ్చే అవకాశం ఉంది. కనుక మన కర్మ ఏదైనా సరే సత్కర్మ స్వీకరించబడాలి అంటే రెండే షరతులు, రెండే షరతులు. ఒకటి, అల్లాహ్ ఆదేశాన్ని పాలించాలి. ఒకటేమిటి? ఇఖ్లాస్. ఆ కర్మ అనేది, ఆ పని అనేది ఎవరి కోసం చేయాలి? నేను కేవలం కేవలం అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసం మాత్రమే చేయాలి, ఆయన మెప్పు కోసం మాత్రమే చేయాలి. చెయ్యకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఒక పెద్ద పండితుడు, ఒక పెద్ద ధనవంతుడు, అలాగే ఒక పెద్ద తన అమరవీరుడు, ముగ్గురు. ఈ ముగ్గురితోనే తీర్పు మొదలవుతుంది. ఈ ముగ్గురితోనే తీర్పు మొదలవుతుంది. సరే, పండితుడు మహా గొప్ప ప్రసంగాలు చేశాడు, అందరికీ ధర్మబోధ చేశాడు. అయితే పండితుడు అనబడాలి అని పేరు కోసం చేశాడు. ధనవంతుడు ఆశ్రమాలు ఇవి అన్నీ నిర్మించాడు, అయితే పేరు కోసం నిర్మించాడు. తన అమరగతి నొందినవాడు గొప్ప వీరుడు సూర్యుడు అని చెప్పబడాలని చేశాడు. కనుక మొదట తీర్పు వీళ్ళతో మొదలై అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటారు, వీరు చేశారు, అయితే ఈ కర్మ ఏదైతే ఉందో వాళ్ళు చేసింది ఎక్కడ? ధర్మ మార్గంలోనే, వేరే మార్గంలో కాదు సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారి సంకల్పాలు సరిగా లేవు కనుక వారందరినీ నరకం వైపుకు నెట్టేయడం అనేది జరుగుతుంది. నరకాగ్నిని వారితోనే రాజేయడం జరుగుతుంది. సోదరులారా గమనించండి. కానీ అంత పెద్ద ఎత్తున పుణ్యాలు చేసి, విద్యా బోధ చేసి, సరేనా, దాన ధర్మాలు చేసి వారు గట్టెక్కలేకపోయారంటే దానికి కారణం ఏంటి?
కదా చిత్తశుద్ధి లేకపోవడం. కనుక మొదటిది చిత్తశుద్ధి. రెండవది ఏంటి? మనం చేసే ఆ పని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానానికి అనుగుణంగా ఉందా లేదా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానానికి అనుగుణంగా ఉందా లేదా. సరేనే. కనుక తల్లిదండ్రుల సేవ చెయ్యాలి. ఎలా చెయ్యాలి? ఎలా ఖురాన్ చెప్పిందో, ఎలా హదీస్లో ఉంది. నమాజు చదవాలి ఎలాగైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చదివారు. సంఘ సేవ చెయ్యాలి ఎలా ఎలాగైతే ఇస్లాం అనేది నిర్దేశించిందో. ఇది కనుక లేకపోయినట్లయితే సత్కర్మ అనేది తన అది ఎంత పెద్దదైనా సరే, తను చెప్తారు కదా, గిరి అంటది సత్కర్మ ఉన్న గరిటెతంత యొక్క పుణ్యం కూడా మనకు దక్కదు. అదే అందులో చిత్తశుద్ధి ఉంది, దైవ ప్రవక్త విధేయత ఉంది, అది గరిటెదంత యొక్క సత్కర్మైన గిరి అంతటి యొక్క పుణ్యాన్ని మనకు, అంటే రవ్వంత అయినా కొండంత పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. కనుక అభిమానవంతులు, అల్హమ్దులిల్లాహ్ రెండు దువాలు మీ ముందర పెట్టారు ముక్తసరి సమయంలో. మొదటి దువా ఏంటి? అల్లాహుమ్మ అఇన్ని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతి. రెండవ దువా అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫిఅన్ వ రిజ్ఖన్ తయ్యిబ వ అమలం ముతఖబ్బల వ అమలం ముతఖబ్బల. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ విషయాల ప్రస్తావనలు వచ్చారో వీటిని కనీసం మనం మన వరకైనా పాటించి మన పిల్లలకు నేర్పించే యొక్క ప్రయత్నం చేసి అల్లాహ్ దీవించాలని కోరుతూ నా మాట నేను పూర్తి చేస్తున్నా. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్ వా ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అలాగే మరొక దువా ఏదైతే మనం చెప్పుకున్నాం, సుబ్హానల్లాహి వ బిహమ్.